అంతర్గాం మండలం కుందనపల్లి గ్రామస్తులు సోమవారం మధ్యాహ్నం ఆర్ జీవన్ జిఎం కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు గ్రామస్తులు మాట్లాడుతూ జీడీకే టూ ఇంక్లైన్ గనిలో మైనింగ్ సర్దార్గా పనిచేస్తున్న పెంచల తిరుపతి తన బినామీల ద్వారా ఎన్టీపీసీ యాష్ పాండ్ టెండర్లు వేయించి తమ గ్రామ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ బూడిద అక్రమ రవాణాకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని గ్రామంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్న తిరుపతిపై సంస్థాపరంగా తగు చర్యలు చేపట్టాలని సింగరేణి యాజమాన్యాన్ని కోరారు. ఈ మేరకు ఎస్ఓ టూ జీఎంకు వినతి పత్రం కూడా సమర్పించారు.
ఈరోజు మా కుందనపల్లి గ్రామస్తులందరం కూడా జేఎం జేఎం గారిని కలుద్దామని ఈరోజు అందరం కూడా పెద్ద ఎత్తున వచ్చినాం జేఎం గారిని కలవడానికి. ఈ పెంచాల తిరుపతి అనే సింగరేణి ఉద్యోగి మా కట్ట మీద మేము ఏదైనా భూ భూ నిర్వాసితులం, రెండు వేల ఎకరాల భూములు పోగొట్టుకున్నాం. ఏ రోజు మేము కట్ట మీదకి పోయి ఏ విషయమన్నా అడుగుదామని చెప్పి పోతే లారీలు ఎక్కించి చంపుతాను బెదిరిస్తుండు. కాబట్టి ఈ పెంచాల తిరుపతి అనే వ్యక్తి వందల కోట్లు పది సంవత్సరాల బీఆర్ఎస్ హయాంలో వందల కోట్లు సంపాదించుకున్నాడు. ఆ వందల కోట్లు సంపాదించుకొని ఈరోజు కూడా నేనే బతుకుతా, నేనే మొత్తం యాష్ ఫండ్ అంతా నేనే అని చెప్పి రౌడీలను గుండాలను పట్టుకొని యాష్ ఫండ్ అంతా తిరుగుతుండు. మేము పోయి ఏ విషయమన్నా తెలుసుకుందామని అడుగుదామనుకున్న గ్రామస్తులు ఎవ్వరు కూడా భూ నిరాశ్రితులం రెండు వేల ఎకరాల భూములు పోగొట్టుకుని ఉన్నాం. మేము ఏదైనా తెలుసులోకి ఏమైనా పోయి అడుగుదామని చెప్పన్నా కానీ మీ మీద లారీలకి చంపుతా అని చెప్పి బెదిరిస్తుండు. కాబట్టి ఏంటంటే ఇలా మేము గ్రామస్తులు అందరం కూడా కలిసి ముందుకు పోయి అందరం కూడా యాష్ ద్వారా అందరం బతకాలని చెప్పి అనుకుంటున్నాం. బీఆర్ఎస్ సహాయంలో ఆయన పెంచాల తిరుపతి అనే వ్యక్తి వందల కోట్లు సంపాదించుకొని ఎవరికో వాళ్ళకి కావాల్సిన మాజీ ఎమ్మెల్యేలకు ముడుపులు ముట్టే చెప్పి ఆయన కావాల్సినంత దోచుకొని ఈరోజు కూడా మేము అదే అదే రీతిగా మేము తింటా నేను బతుకుతా అని చెప్పి అదే అదే విధంగా కొంతమంది టీఆర్ఎస్ కార్యకర్తలను ముగ్గురు నలుగురిని ముంగట పెట్టుకొని ఎనుకుండి బినామీగా బినామీగా ఎనుకుండి అంతా నడిపిస్తాండు. రౌడీలను గుండాలను పెట్టుకొని బినామీగా నడిపించుకుంటూ మమ్మల్ని చంపుతా బెదిరిస్తా అని చెప్పి ఈరోజు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తాండు. మాకు తగిన న్యాయం ఈరోజు జిఎం గారు ఖచ్చితంగా చేయాలి, లేకపోతే ఇక్కడి నుంచి పోయే ప్రసక్తి లేదు. మాకు ఖచ్చితంగా ఇక్కడి నుంచి పెంచాల తిరుపతి అనే వ్యక్తిని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయాలి. చేయకుంటే మాత్రం ఇక్కడి నుంచి గదిలేదు లేదు. ఏ ఎంతవరకైనా కానీ మేము తెగించి పోరాడడమే కుందనపల్లి గ్రామస్తులందరం కూడా కలిసి బతకాలి కలిసి బతకాలని చెప్పి అనుకుంటున్నాం. దీనికంటే ముందు కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో దోసుకొని తిన్నారు. ఇదే పెంచాల తిరుపతి మాజీ ఎమ్మెల్యేలను అడ్డు పెట్టుకొని దోసుకొని తిన్నాడు. ఆయన కావాల్సిన వాళ్ళకు ముడుపులు ముట్ట చెప్పి అన్ని చేసిండు. కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ముంగడ పెట్టి ముగ్గురు నలుగురు ముందర పెట్టి ఇలా మేము బతుకుతాం మీరు బతుకుతారు అని చెప్పి వాళ్ళని ముందు పెట్టి టెండర్లు మాకు పర్మిషన్ వచ్చింది, మిషన్ పర్మిషన్ వచ్చింది, మాకు వేలం ద్వారా మేము తీసుకున్నాం అని చెప్పి వాళ్ళు అన్ని అన్ని లేనిపోని కట్టుకథలన్నీ చెప్పి ఈరోజు మమ్మల్ని అది చేసి ఇబ్బందులు పెట్టుతాండ్రు.
పెంచాల తిరుపతి అనే వ్యక్తి మా గ్రామాన్ని దోసుకోవడం జరుగుతుంది యాష్ ప్లాంట్ ద్వారా. దయచేసి చెప్తా ఉన్నాము, మా జోలికి రావద్దు, మా గ్రామస్తుల జోలికి రావద్దు. ఏదున్నా మా గ్రామానికే చెందాలే. ఈరోజు మేము కమిషనర్ దగ్గరికి పోవడం జరిగింది, అట్లాగే జిఎం ఆఫీస్ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది.
చెప్తా ఉన్నాము, మా జోలికి రావద్దు, మా యాష్ ప్లాంట్ మాకే ఇవ్వండి.
ఈ ఆందోళన కార్యక్రమంలో కుందనపల్లి గ్రామస్తులు సంజ్ఞనబోయిన శేఖర్, జక్కుల నారాయణ, మేకల స్వామి, బుర్ర వెంకటస్వామి, శ్రీను, రవి, సుజాత, రమ, రాజమ్మ, మోనిక, పోచమ్మ తదితరులు పాల్గొన్నారు.